Hi, hello, welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం తీసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో ప్రధానంగా మనకు సివిల్స్కు సంబంధించి మనకు ప్రశాంతంగా సివిల్స్ ప్రిలిమ్స్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో సివిల్స్ ప్రిలిమ్స్లో ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయంటూ కూడా మనకు దాంట్లో క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయనే విషయాన్ని కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు కరెంట్ అఫైర్స్ నుంచి 20, జనరల్ నాలెడ్జ్ నుంచి 2, ఇండియన్ హిస్టరీ సంబంధించి అదేవిధంగా ఇండియన్ మూవ్మెంట్కి సంబంధించి 8 క్వశ్చన్లు, మనకు పాలిటీకి సంబంధించి 21 క్వశ్చన్లు, జనరల్ సైన్స్ నుంచి 12, ఎకనామిక్స్ సోషల్ డెవలప్మెంట్ నుంచి 12, మనకు ఇండియన్ అండ్ వరల్డ్ జాగ్రఫీ నుంచి 18, ఎన్విరాన్మెంటల్ ఎకాలజీ నుంచి 7 క్వశ్చన్స్ వచ్చినాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ గతంతో పోలిస్తే మాత్రం ఈసారి కొంత తేలికగానే ఉందని చెప్పి కొంత విశ్లేషణ అయితే రావడం జరిగింది. సివిల్స్ ప్రిలిమ్స్ మాత్రం కంప్లీట్ అయింది. దీనికి సంబంధించి ఫలితాలు మాత్రం మనకు జూలై 1 తర్వాత రావడం జరుగుతుందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ నెల 20 నుంచి గ్రూప్ 4 అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన అంటూ కూడా మరొక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. 2 నెలల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకే రోజు కంప్లీట్ చేయకుండా మనకు ఈ నెల 20 నుంచి ఆగస్టు 21 వరకు ధ్రువపత్రాల పరిశీలన ఉంటుంది. దీనికి సంబంధించి నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంతో పాటు పబ్లిక్ గార్డెన్లోని తెలుగు విశ్వవిద్యాలయంలోనూ ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆగస్టు 21 లోపు అటెండ్ కాని వాళ్ళు ఉంటారో వారికి కూడా కొంత వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే గైర్హాజరవుతారో వారికి ఆగస్టు 24, 27, 28, 29, 31 తేదీల్లో మిస్ అయిన వారి యొక్క దరఖాస్తు పరిష్కరిస్తామంటూ మనకు మిగతా డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు గ్రూప్ 4కు సంబంధించి అయితే కావాల్సిన ఏ డాక్యుమెంట్లు కావాలనే విషయాన్ని కూడా మన ఛానల్ అప్డేట్ చేశాను, కావాల్సిన ఒకసారి చూసుకోవచ్చు. ఇది మనకు ఎట్టకేలకు గ్రూప్ 4కు సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. మరొక పాయింట్ తీసుకుంటే దివ్యాంగుల కోట తుది ఫలితాలు ఎప్పుడంటూ కూడా మనకైతే కొంత ఇవ్వడం జరిగింది. 4 నెలలుగా పెండింగ్లోనే పీడబ్ల్యూడి జాబితా, మెడికల్ టెస్టులు ముగిసిన ఫలితాలు వెల్లడించిన ట్రిబ్బు, పెండింగ్లో 7వ జోన్ అభ్యర్థుల లిస్టు అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. మనకు స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా కూడా మహబూబ్నగర్లో అయితే 1:1 జాబితాను అయితే ప్రకటించలేదు. అదేవిధంగా మనకు దివ్యాంగుల కోటాకు సంబంధించి వారి మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయినా కూడా వారికి సంబంధించిన 1:1 జాబితాను అయితే ప్రకటించలేదు. సో దీని గురించి కొంత నిరుద్యోగులు అయితే ఎదురు చూడడం జరుగుతుంది. కోడ్ ముగిసి 10 రోజులు అయినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఎలాంటి పురోగతి లేదంటూ కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీని గురించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. మనకు ఈ 10-15 రోజుల్లో కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే రాబోతుంది. సో దీనికి సంబంధించి రాగానే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా మనకు వార్డెన్ పోస్టులకు సంబంధించి కూడా ఈ నెల 24 నుంచి పరీక్షలు అంటూ కూడా రావడం జరిగింది. మనకు రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, చిన్నారుల సంక్షేమ వసతి గృహాల్లో 581 వసతి గృహ సంక్షేమ అధికారులు, వార్డెన్లు, మ్యాట్రన్, లేడీ సూపర్వైజర్ పోస్టులకు సంబంధించి ఈ నెల 24 నుంచి 29 వరకు పరీక్షలు నిర్వహించనున్నట్టు మనకు టీజీపీఎస్సీ అయితే ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. దీనికైతే సిబిటీ మోడ్లోనే ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్. ఇది మల్టీ సెషన్లో ఉంటుంది కాబట్టి దీనికి నార్మలైజేషన్ ద్వారా రిజల్ట్ అయితే ఇవ్వడం జరుగుతున్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. మనకు దీనికి సంబంధించి చూసుకుంటే ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పేపర్ 1 జనరల్ స్టడీస్, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బీడీ స్థాయిలో విద్యపై పేపర్ 2 ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ నెల 24 నుంచి పరీక్షలకు సంబంధించి కొంత సమాచారం. మరో పాయింట్ చూసుకుంటే ఎస్ఐలుగానే పుష్కరకాలం అంటూ కొంత న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 317 జీవో ప్రభావంతో పదోన్నతులకు నిరీక్షణ అంటూ కొంత 317 జీవోని కొంత విమర్శించడం అయితే జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఒక 12 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి ఎస్ఐలుగానే ఉండడం అనేది కొంత బాధాకరమే. సో కొద్దిగా ప్రమోషన్ వస్తే వారికి కూడా కొంత నూతన ఉత్సాహం ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ మొత్తం అయితే సీనియారిటీ జాబితాలో వెనకబడిపోయారంటూ కొంత 317 జీవోని అయితే విమర్శించడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు ఈ విషయాన్ని కూడా. అదేవిధంగా మనకు ఎన్పిసిఎల్లో ఎన్పిసిఎల్ అంటే Nuclear Power Corporation of India లిమిటెడ్లో 58 assistant grade 1 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి డిగ్రీలో 50% మార్కులతో పాస్ అయితే సరిపోతుంది. మనకు ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మాత్రం జూన్ 25 వరకు ఉంది. అప్లై చేసుకున్న వారు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా జేఎన్ఏఎఫ్ఏ యూనివర్సిటీ అంటే మనకు Jawaharlal Nehru architecture and finance సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 4 వరకు అవుతుంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాసి ఉంటారో వారైతే అడ్మిషన్ సంబంధించి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి సమాచారం కోసం మనకు జేఎన్ఎఫ్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందులో కొన్ని అయితే మనకు కోర్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవి 4 ఏళ్ల వ్యవధి ఉంటుంది కోర్సులు. దీనికి ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకు కోర్సు వివరాలు చూసుకుంటే applied art and visual communication 50 సీట్లు ఉన్నాయి. మనకు పెయింటింగ్ సంబంధించి 35 సీట్లు, స్కల్ప్చర్ గురించి 20 సీట్లు, యానిమేషన్ అండ్ విఎఫ్ఎక్స్ సంబంధించి 6 సీట్లు, ఫోటోగ్రఫీ అండ్ విజువల్ కమ్యూనికేషన్ సంబంధించి 50 సీట్లు, ఇంటీరియర్ డిజైన్ సంబంధించి 60 సీట్లు. దీనికి సంబంధించి కోర్స్ అయితే 4 సంవత్సరాలు ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చి ఇంటర్మీడియట్ లేదా ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు అడ్మిషన్ సంబంధించి అకాడమిక్ ఇయర్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషను. అప్లై చేసుకునే వాళ్ళంటే జూలై 4 లోపు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పీజీ ప్రవేశ పరీక్షలు జూలై 6 నుంచి 15 వరకు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మనకు సిపిగెట్ 2024కు సంబంధించి ఎగ్జామ్స్ అయితే జూలై 6 నుంచి జరుగుతాయంటూ ఇవ్వడం జరిగింది. మనకు దీనికి సంబంధించి దరఖాస్తు గడువు అయితే ఈ రోజే లాస్ట్ డేటు. అపరాధ రుసుముతో అయితే మనకు ఈ నెల 25 వరకు అయితే ఇవ్వడం జరిగింది. అప్లై చేసుకునే వారు ఉంటే ఈరోజు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలాంటి ఫైన్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మాత్రం 500 అపరాధ రుసుముతో ఈ నెల 25 వరకు, 2000 అపరాధ రుసుముతో 30 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో హెవీ అమౌంట్ అయితే పే చేయకుండా ఈరోజు చూసిన వారు ఉంటే మాత్రం అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పీజీకి సంబంధించి తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలకు ఒకటే ఎంట్రన్స్. సో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా CCIలో 214 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు పోస్టుకు సంబంధించి చూసుకుంటే అసిస్టెంట్ మేనేజర్, అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనీ, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. దరఖాస్తుకు మాత్రం జూలై 2 ఆన్లైన్లో చివరి తేదీ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే cotcorp.org.inలో చెక్ చేసుకోవచ్చు. మనకు మరో నోటిఫికేషన్ చూసుకుంటే IIORలో 12 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో జూనియర్ రీసెర్చ్ ఫెలో, అదేవిధంగా యంగ్ ప్రొఫెషనల్ సంబంధించి పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోండి. చివరి తేదీ మాత్రం జూలై 8 అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బెల్లో కూడా మనకు 32 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి దరఖాస్తుకు చివరి తేదీ జూలై 11 ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే belindia.in official website check చేసుకోవచ్చు. అదేవిధంగా 2860 డాక్టర్ పోస్టులకు సంబంధించి కూడా భర్తీ చేయబోతున్నారంటూ మనకు సర్కార్ అనుమతి ఇచ్చిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెలలో వరుసగా 4 నోటిఫికేషన్లు, జూలై చివరికల్లా recruitment పూర్తి, అకాడమిక్ మెరిట్ ఆధారంగానే పోస్టుల భర్తీ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ అకాడమిక్ మెరిట్ ఆధారంగానే ఫిలప్ చేయడం జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగు రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.